జాతిపిత మహాత్మా గాంధీ వేషధారణతో కళ్లకు గంతలు కట్టుకుని పోలీసు సంస్కరణపై సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలను అమలు చేయాలని కోరుతూ గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఆర్ఆర్ నాగరాజన్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో అర్జీను అందించారు. వీటి అమలుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చొరవ చూపాలని ఆ అర్జీలో విజ్ఞప్తి చేశారు. గాంధీ వేషధారణలో సబ్ కలెక్టర్ కార్యాలయానికి కళ్లకు గంతలు కట్టుకుని వచ్చిన గాంధీ దేశం వెల్ఫేర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఆర్ఆర్ నాగరాజు 1996లో ఐపీఎస్ అధికారి ప్రకాష్ సింగ్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై సుప్రీంకోర్టు 19 సంవత్సరాల క్రితం తీర్పు ఇచ్చినా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా గ్రీవెన్స్ లో అర్జీ ఇచ్చినట్టు తెలిపారు. రాష్ట్ర భద్రతా కమిషన్ ఏర్పాటు, అలాగే పోలీస్ డైరెక్టర్ జనరల్ నియామకం, కనీస పదవీ కాలం, పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు, అలాగే police complaints authority, national security commission దర్యాప్తు, శాంతి భద్రతల విభజన వంటివి దాంట్లో ఉన్నాయని ఆయన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటి అమలుకు చర్యలు తీసుకోవాలని అర్జీలో కోరినట్లు ఆయన తెలిపారు.
వందే మాతరం. ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? 1996లో ప్రకాష్ సింగ్ అని చెప్పి ఒక డీజీపీగా ఉండి రిటైర్డ్ అయిన తర్వాత ఆయన పబ్లిక్ ఇంట్రెస్ట్ కేసు సుప్రీంకోర్టులో వేశారు. దాని మీద 10 సంవత్సరాల తర్వాత 2006లో తీర్పు ప్రకటించారు. దానిలో 7 ఆదేశాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వడం జరిగింది. దాని మీద ఇప్పటికీ ఆ పిల్ వేసి 29 సంవత్సరాలు, న్యాయమూర్తి ఆ తీర్పునిచ్చి 19 సంవత్సరాలు, కానీ ఇంతవరకు 100% దాన్ని అమలుపరచలేదు. కారణం, ఇది ప్రజలకి ప్రజాస్వామ్యానికి నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉన్న ప్రభుత్వాల పాలనా విధానం జరుగుతుంది. దీని నుంచి ఆ రోజు గాంధీ గారు, అంబేద్కర్ గారు ఆయన లేకుంటే, ఆయన త్యాగాలు లేకుంటే స్వతంత్రం దక్కేది కాదు. ఈయన త్యాగాలు లేకుంటే మనకి రాజ్యాంగం దక్కేది కాదు. ఆ రాజ్యాంగాన్ని, ఆ స్వేచ్ఛా స్వతంత్రాలని ఈరోజు బస్టు పట్టిస్తున్నారు. ప్రజలకైతే రక్షణ లేదు. పోలీస్ అయితే ఎవరికి పనిచేస్తుంది? ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకి బానిసగా పనిచేస్తుంది. వాళ్ళ చెప్పు చేతుల కింద ఉన్నంత వరకు పోలీసుని మనం ఏమని ప్రయోజనం లేదు. మనం పోలీస్కి రైట్స్ని ఇప్పిస్తే పోలీస్ అప్పుడు తప్పు చేస్తే మనం